నారాయణ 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 ఓం.
ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్య దేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో నూట ఐదవది వీరక్షేత్రం. నారసింహుని బలాన్ని కొనియాడే నూట ఐదవ దివ్యదేశం సింగవేల్ కుండ్రం. మూలమూర్తి నరసింహస్వామి ప్రహ్లాద వరదన్, ఎదురుగా ప్రహ్లాదుడుంటారు. ఉత్సవమూర్తి తొమ్మిది నరసింహులు. తాయారు చెంచులక్ష్మీ నాచియార్, అమృతవల్లి నాచియార్. విమానం గుహై విమానం. తీర్థం పాపనాశన తీర్థం, ఇంద్రతీర్థం, నరసింహతీర్థం. భంగిమ తూర్పు అభిముఖంగా దర్శనమిస్తారు పెరుమాళ్. గరుడు సేవించిన క్షేత్రం. ఇక్కడ తొమ్మిది నరసింహులను సేవించుకోవాలి. క్రోధ వరాహ నరసింహ, పావన నరసింహ, కరాంజ నరసింహ, ఛత్రవట నరసింహ, భార్గవ నరసింహ, జ్వాలా నరసింహ, మాలోల నరసింహ, యోగానంద నరసింహస్వామిగా దర్శనమిస్తారు. వీరిని దర్శించుకుంటే నవగ్రహ పీడలుండవు. ప్రహ్లాదునికై స్వామి అనుగ్రహించి వచ్చిన క్షేత్రం. ఆంధ్రప్రదేశ్లోని కొండల సముదాయం ఆదిశేషుని రూపాన్ని పోలి ఉంటుంది. తలభాగం తిరుమల, మధ్యలో అహోబిలం, తోకవైపున శ్రీశైలంగా భావిస్తారు. ఈ పెరుమాళ్ మురుగన్ వల్లి అమ్మవారిని పరిణయమాడినట్లుగా ఈ పెరుమాళ్ కూడా గిరిజన స్త్రీలా వచ్చిన చెంచులక్ష్మి అమ్మవారిని వివాహం చేసుకుంటారు. వేట ప్రవృత్తిగా కలిగిన ఈమెను సింగవేల్ పెరుమాళ్ ఆమెకు పరిచయమయ్యి కుంద్ర అనగా కొండ చివరి భాగం కనుక ఎడమలయ్యన్ యొక్క కుండ్రం, అందువల్ల సింగవేల్ కుండ్రంగా పిలువబడుతున్నారు. దశావతారాలలో నాలుగవ అవతారమైన నరసింహావతారం ఇది. పూర్వం హిరణ్యుడు అనే రాజు ఉండేవాడు. ఈయన గురించి తెలుసుకోవాలంటే పాలకడలిలో స్వామి ఇద్దరు ద్వారపాలకులలో ఒకరు. స్వామికి ద్వారపాలకులమనే అహంకారం రావటంతో మహర్షుల కోపానికి గురై మూడు అవతారాలలో స్వామికి విరోధులుగా జన్మిస్తారు. హిరణ్యాక్షుడు హిరణ్యకశ్యపుడుగా జన్మిస్తారు. హిరణ్యాక్షుడు భూదేవిని పాతాళలోకానికి తీసుకెళ్లగా స్వామి వరాహ అవతారంలో భూదేవిని రక్షిస్తారు. హిరణ్యకశిపుడు అదే సమయంలో బ్రహ్మ గురించి తపస్సు చేసి వరంగా ఇంటా బయట కానీ, మానవులు దేవతల చే కానీ, ఆయుధాల చేత కానీ, భూమి ఆకాశాల మీద కానీ ఎవ్వరి చేత చంపకూడదని, ఒకవేళ ఆయన నుంచి ఒక చుక్క రక్తం కింద పడిన వేల హిరణ్యకశిపులు పుట్టుకు వచ్చేలా వరం పొందుతారు. దాంతో ఆ వరాన్ని పొందిన హిరణ్యకశిపుడు పూజా మందిరాలలో, ఆలయాలలో కూడా ఆయన ప్రతిమనే పూజించాలంటారు. ఆయనకి నలుగురు కొడుకులు, అనుకిలధన్, సముకిలధన్, కిలాధన్ మరియు చివరివాడు ప్రహ్లాదన్. ఒక పాప సిమకి అని ఉంటుంది. ఈయనకి చివరివాడైన ప్రహ్లాదుడంటే ఎక్కువ ప్రేమ.
కానీ ప్రహ్లాదుడు అపరిమితమైన విష్ణు భక్తుడు. ఎల్లప్పుడూ ఓం నమో నారాయణాయ మంత్రాన్ని జపిస్తూ హిరణ్యకశిపుని కోపానికి గురై అనేక శిక్షలను అనుభవించేవాడు. కానీ ఎల్లప్పుడూ విష్ణు భక్తిని మరిచేవారు కాదు. ఒకసారి కోపంతో విష్ణువు ఎక్కడున్నాడో చూపించమనగా చెట్టు, పుట్ట, రాయి, రప్ప అన్నిటిలోనూ పెరుమాళ్ళున్నారని చెప్తాడు. హిరణ్యకశిపుని హృదయంలో కూడా ఉన్నారని చెప్తారు. దాంతో కోపించిన ఆయన కోట ద్వార స్తంభంలో చూపి ఇందులో ఉన్నాడా అని అడగగా అవునని చెప్తారు. అప్పుడు కాలితో ఆ స్తంభం తన్నగా అందులో నుండి ఉగ్ర నరసింహస్వామి నరసింహ రూపంలో బయటికి వచ్చి గుమ్మం మీద ఒళ్ళో పడుకోబెట్టుకుని గోళ్లతో చీల్చి సంధ్యవేళలో వధిస్తారు. రక్తం కింద పడకుండా తాగి ప్రేవులనే పూలమాలలా ధరిస్తారు. అలాంటి భయంకరమైన స్వామిని చూసిన దేవతలు భయపడి శివుడిని అడగగా లక్ష్మీదేవి మాత్రమే స్వామి కోపాన్ని చల్లార్చగలరని లక్ష్మీదేవిని ప్రార్థించగా చెంచులక్ష్మి రూపంలో అమ్మవారు వస్తారు. అందుకే స్వామి బలాన్ని ప్రశంసించే అహోబల నరసింహునిలా దర్శనమిస్తారు. వీరక్షేత్రంగా పిలుస్తారు. ఈ స్వామి కోపాన్ని చల్లార్చటానికి ఇక్కడ సాక్షాత్తు గంగమ్మనే దేవతలు ప్రార్థించగా గంగ ఇక్కడికి వచ్చి స్వామి కో కోపాన్ని చల్లారుస్తారు. స్వామి మీద పడిన గంగని మనం కూడా ఈరోజు దర్శించుకోవచ్చు. ఉగ్రస్తంభాన్ని అచల ఛాయ మేరు పర్వతంగా పిలుస్తారు. ఇది గరుడాద్రి, వేదాద్రి అనే రెండు కొండల కలయిక ఈ ఉగ్రస్తంభం. భవనాశిని సాక్షాత్ గంగ రూపంగా కొలుస్తారనమాట. ఇప్పటికీ మన మీద కూడా పడుతుంది ఈ గంగమ్మ. గరుడునికి సేవ చేసుకునే అదృష్టం కలగలేదు మత్స్య, కూర్మ, వరాహ అవతారాలలో. దాంతో నాలుగవతారమైన ఈ అవతారంలో గరుడు పెరుమాళ్ళని సేవించుకోవాలనుకుంటారు. గరుడుని తండ్రిగారైన కశ్యప మహర్షి సలహా మేరకు ఇక్కడ తపస్సు చేస్తారు. దీన్ని భగ్నం చేయడానికి ఇంద్రుడు అప్సరసలు పంపిన గరుడు చలించకపోవటంతో ఆయనకి ఆళ్వారుల హోదా ఇచ్చి గరుడాళ్వారుగా పిలువబడుతున్నారు. ప్రహ్లాదునికి స్వామి స్వయంగా ధర్మసూత్రాలు, రాజనీతి అన్ని నేర్పించి రాజ్యాన్ని అప్పగిస్తారు. ఇక్కడ పదమూడు తీర్థాలు అన్ని రోగాలను దోషాలను నివారిస్తాయని చెప్తారు. ఇవి కాలవ తీర్థం జ్వాల నరసింహుని దగ్గర పశ్చిమాన కనిపిస్తుంది. కాలవ మహర్షి తపస్సు చేసి ముక్తి పొందారు. రెండు రామలక్ష్మణ తీర్థాలు రెండు మూడవవి. రామలక్ష్మణులు సీతాపహరణం తర్వాత స్నానం చేసి పెరుమాళ్లను దర్శించుకున్నారు. వీటిని మహాపుణ్యక్షేత్రాలుగా పిలుస్తారు. భీమతీర్థం శివునిచే నిర్మించబడిన తీర్థం ఇది. శంఖతీర్థం శంకర్ అనే ఋషి ఆయన సహోదరుడు లిఖితర్ తపస్సు చేసిన క్షేత్రం. వరాహ తీర్థం భూదేవికి వరాహస్వామి పురాణాలను వివరించిన తీర్థం. సుదర్శన తీర్థం బ్రహ్మ సలహా మేరకు అంబరీషుడు సుదర్శన మంత్రాన్ని పఠించి చక్రత్తాళ్వారుల ఆశీర్వాదం పొందారు. సూత తీర్థం ఎనిమిది వేల ఋషులు తపమాచరించిన తీర్థం. పెరుమాళ్ స్వయంగా మామిడి చెట్టులా ఉండి పళ్లను జంతువులకు ఇస్తారని చెప్తారు. తారతీర్థం ఇక్కడి నుంచే పెరుమాళ్ నైవేద్యానికి నీటిని ఉపయోగిస్తారు. గజకుండం ఏనుగులు గుంపులుగా నీరు తాగడానికి వస్తాయని చెప్తారు. వినాయక తీర్థం ప్రపంచమంతా సంతోషంగా ఉండటానికి సాక్షాత్ వినాయక స్వామి ఇక్కడ తపస్సు చేశారని చెప్తారు. భైరవ తీర్థం అతివేగవంతమైన భవనాశిని నదిని ఆపడానికి భైరవుడు ఆయన తలను నరుక్కుని తల లేకుండానే ఇక్కడ తపస్సు చేస్తున్నారని చెప్తారు. రక్తతీర్థం హిరణ్యకశ్యపుని సంహారానంతరం స్వామి తన కంటిన రక్తాన్ని ఆయన చేతులను ఇక్కడే కనుక్కున్నారని చెప్తారు. తొమ్మిది రూపాలలో నరసింహస్వామి దర్శనమిస్తారు. ఛత్రవట నరసింహస్వామి రావి చెట్టు కింద ఉండి సంగీతం వింటూ దర్శనమిస్తారు. ఈ పైన ఆహా ఓహో అనే గంధర్వులు వెళ్తూ స్వామిని చూసి ఆయన ముందు పాటలు పాడినందువలన స్వామి తాళం వేస్తూ కనిపిస్తారు. రావి చెట్టు ఛత్రంలా జ్ఞానానికి గుర్తులా కనిపిస్తుంది. యోగానంద నరసింహస్వామి యోగ ముద్రలో దర్శనమిస్తారు. ఆరు వందల సంవత్సరాల పురాతన అహోబిల మఠాన్ని పద్నాలుగవ శతాబ్దంలో ఆదివర శఠగోపన్ స్థాపించి వైష్ణవాద్వైతాన్ని వివరించారు. నలభై నాలుగవ జీయర్ స్వామి శ్రీరంగరాజగోపురాన్ని నిర్మించారు. కాకతీయ విజయనగర రాజులు మంటపాలను నిర్మించారు. అద్భుతమైన శిల్ప సంపదలతో అలరారే మంటపాలు, వేయి స్తంభాల మంటపాలు ఇక్కడి ప్రత్యేకత. ఉదయం అద్భుతమైన గోపూజ ఉంటుంది. ఉత్తరం వైపు దివ్య దేశాలు చూసిన తర్వాత ఆంధ్రదేశాలలో ఉండే రెండు క్షేత్రాలన్నమాట ఇవి. ఒకటి అహోబలం, రెండవది తిరుమల. నవనృసింహ క్షేత్రం గరుత్మంతుడు దర్శించుకోవాలని అనుకున్నారు. హిరణ్య సంహారం కోసం అవతరించావు కదా పైన ఉగ్రస్తంభం నుంచి, ఇప్పుడు ఈ సేవకునికి కూడా దర్శనమివ్వచ్చు కదా అనుకున్నారట గరుడు. ఉగ్రస్తంభం చేరుకోవటం అత్యంత కష్టం. కేవలం దేవతలు మాత్రమే చూడగలిగేవారు. ఇప్పుడు అనేక వసతులున్నాయి. ఒకరోజు అక్కడ నిద్ర చేస్తే రెండు రోజులలో మొత్తం అహోబిలమంతా దర్శించుకోవచ్చు. వెళ్ళే దారంతా కొంచెం నీళ్లు, కొంచెం రాళ్ళు, మెట్లు, వంతెనలు, అడవిలో అద్భుతమైన ప్రయాణం కష్టపడి చేసి జ్వాలా నరసింహుని మరియు పావన నరసింహులను చూసుకోవచ్చు. ప పావన నరసింహస్వామి మాత్రం అడవిలో చాలా దూరం ప్రయాణించిన తర్వాత జీవితంలో మర్చిపోలేని ప్రయాణంగా మనకి గుర్తుకు ఉంటుంది. ఉగ్రస్తంభాన్ని ముప్పై సంవత్సరాల లోపల దర్శించుకుంటే ఈజీగా వెళ్ళగలుగుతాము. కొంచెం ఏజ్ వచ్చిన కొద్దీ పైకి చేరుకోవడం కష్టం. అక్కడ స్వామి పాదముద్రలున్నాయి. అక్కడ నుంచి గరుడుని ఆకారంలో కొండ కనిపిస్తుంది. ఆ ఈ కొండకి తాక్షాద్రి అని పేరు. తిరుమంగయాళ్వార్లు పది పాసురాలతో స్వామిని స్తుతించారు. ఈ పెరుమాళ్లకు అహోబిలం, అహోబలం అని, ఈ పెరుమాళ్ళకి అహోబలం అని అత్యంత పరాక్రమవంతులు. గుహ బిలద్వారం లాంటి నోరు, అగ్నిజ్వాలల లాంటి నాలుకతో స్వామి తన శిష్యుడైన ప్రహ్లాదుని శిక్షించిన పాపానికి హిరణ్యకశిపుని గోళ్లతో చీల్చి చంపిన పెరుమాళ్. అప్పుడు చిందిన రక్తం పెరుమాళ్ కడుక్కున్న ప్రదేశాలన్నీ ఇక్కడ ఉన్నాయి. స్వాతి నక్షత్రం సాయంకాల సంధ్యవేళ పెరుమాళ్ ప్రహ్లాద వరదునిలా వచ్చారు. లక్ష్మీ నరసింహస్వామిగా ప్రహ్లాద వరదునిగా స్వామికి పేరు. సింగస్వామి శటగోపజీయర్ దర్శించుకోవటానికి వచ్చినప్పుడు మాలోల నరసింహునికి ఉత్సవమూర్తిని చూశారు. ఈ స్వామిని సంచారమూర్తిగా పిలుస్తారు. అహోబిల ఆరాధన పెరుమాళ్గా పిలుస్తారు. అమ్మవారు కూడా ఇక్కడ తపస్సు చేశారు. పావన నృసింహానికి మాంసాహారాన్ని నైవేద్యంగా పెడతారు. చెంచులక్ష్మిని ప్రేమించిన స్వామి గిరిజన స్త్రీ కావటంతో వాళ్ళు ఆమె తింటారు, మరి మీకు ఎలా, మీరేమో ఏమీ తినరు కదా ఎలా అని అడిగినప్పుడు వారు అమ్మవారి కోసం ఈ ఒక్క క్షేత్రంలో మాత్రం స్వామికి ఇలా తినే ఇది ఇచ్చారనమాట, నా నైవేద్యం పెడతారు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నరసింహుడు దర్శనమిస్తారు. అందుకే నవగ్రహ దోష నివారణ క్షేత్రం కూడా. మన స్వామిని దర్శించే దగ్గర భవనాశిని ద్వారా మన మీద పడుతుంది. ఇది పితృదోష నివారణ స్థలం కూడా. ఈ నీళ్లు మీద పడితే మన దోషాలన్నీ తొలగిపోతాయి. మనం ఎంతో కష్టపడి ఎక్కిన ఆ అలసటంతా ఆ జ్వాలా నరసింహుని ముందున్న భవనాశిని తీర్థం కింద నిల్చుంటే అలసట పోయి, రోగాలు పోయి, మన పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయే దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రం నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశికాలలో నూట ఐదవ సింగవేల్ కుండ్రంగా అహోబిలంగా వైష్ణవ దివ్యదేశాలలో అత్యంత ప్రసిద్ధిగాంచిన వైష్ణవుల పరమ పవిత్రమైన దివ్యక్షేత్రం.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.